ఏమి మీకు స్ట్రెస్ వద్దు, టెన్షన్ వద్దు, ఏం టెన్షన్ తీసుకోకండి, అందరు కూల్గా ఉంటుండే, కూల్గా పనిచేద్దాం. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా సార్ దగ్గర ఆఫీసర్ గారు అడగండి, ఏమన్నా ఉంటే కూడా మనం మళ్ళీ క్లారిటీ ఇస్తాము. ఇంకా ఈరోజు ఈ ప్రజాపాలన కార్యక్రమం ఏదైతే ఈ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం చేపట్టడం జరిగిందో పాలన జరుగుతుంది. ఇది చాలా ప్రతిష్టాత్మకంగా చేపట్టడం జరుగుతూ ఉన్నది ఈ ప్రభుత్వం ద్వారా. కాకపోతే ఈ ప్రభుత్వము ఏర్పడిన తర్వాత ఈ ఫస్ట్ ప్రోగ్రామ్ ఇది మీకు అందరికీ ఫస్ట్ ప్రోగ్రామ్. దీనికి ముఖ్యంగా బాధ్యత వహిస్తున్నటువంటి ముఖ్యంగా మన నోడల్ ఆఫీసర్ గారు ఎవరైతే డిపిఓ గారు ఉన్నారు, తర్వాత నియోజకవర్గ లెవెల్లో మళ్ళా మన ఆర్ఈఓ గారు ఉన్నారు, తర్వాత ఇతరత్ర మన ఎండిఓస్, తహసీల్దార్స్ అందరూ. కానీ ప్రైమ్ పంచాయత్ సెక్రటరీ ప్రైమ్ ఉంటారు. మళ్ళీ లాస్ట్కి వచ్చేసరికి పంచాయత్ సెక్రటరీ మీదనే డిపెండ్ అవుతుంది అన్నీ. ఎందుకంటే ఏదో చెప్పేసి వెళ్ళిపోతారు, కానీ మీరు అక్కడ ప్రాక్టికల్గా మీకు ప్రాబ్లం వచ్చేది మీకే. కాబట్టి ఏం డౌట్స్ ఉన్నా మీకు అడగండి, లేకపోతే ఇంకా గైడ్ లైన్స్ రాలేదని చెప్తామని చెప్పి అడిగినాను. మరి ఎందుకంటే మీకు సరే స్కీమ్ల గురించి మేము చెప్పాల్సిన అవసరం లేదు, స్కీమ్లు అందరికీ తెలిసిపోయినాయి. గత ఎలక్షన్ల కంటే ముందు కూడా అందరికీ చెప్పిండ్రు ప్రజలకు అందరికీ. తర్వాత అధికారులు కూడా అన్ని మీటింగ్లలో మీడియాలల్లో స్కీమ్ల గురించి మొత్తం వస్తూ ఉన్నాయి. కాకపోతే ఎలిజిబిలిటీ క్రైటీరియా మీరు ఫామ్ ఫిల్అప్ చేసేటప్పుడు వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ క్రైటీరియా తెలియకపోతే ప్రాబ్లం అవుతుంది. ఇంకొకటి దయచేసి సార్ చెప్పినట్టు ఇప్పుడు మన డిపిఓ గారు చెప్పినట్టు మీరు ఎలిజిబిలిటీ ఉన్నదా లేదా మీరు చూడకండి, అప్లికేషన్ తీసుకోండి. కాకపోతే మీకు అక్కడ ఏమైనా డౌట్ వస్తే అప్పుడే ఎలిజిబిలిటీ క్రైటీరియా అన్ని ఫుల్ఫిల్ చేస్తున్నారా లేదా అక్కడికక్కడనే పరిష్కరించండి. లేదంటే ఓ మొత్తం గొడవ పడి అంటే ఈ క్రౌడ్లో తొందర తొందరలో అన్ని అప్లికేషన్ తీసుకుంటే రేషన్ కార్డు లేకపోయా, ఆధార్ కార్డు లేకపోయా, ఇంకా ఏదైనా మనం డాక్యుమెంట్ అవసరం ఉన్న డాక్యుమెంట్ లేకపోతే లాస్ట్కి ఏం చేస్తారు, కంప్యూటర్లో మళ్ళీ ఫీడ్ చేసేటప్పుడు రిజిస్టర్ చేసేటప్పుడు not eligible అని కొట్టేస్తారు. అప్పుడు బెనిఫిషియరీకి నష్టం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు సార్ గారు చెప్పినట్టు మనకు మన డిపిఓ గారు ఎట్టి పరిస్థితుల్లో ఇది ఒక మెసేజ్ ఏం పంపించాలి మనం అంటే 6 తారీఖు వరకే ఇది లాస్ట్ కాదు అని మెసేజ్ ఒకటి పంపాలి. 6 తారీఖు తర్వాత కూడా మంత్ ఎండింగ్ వరకు, జనవరి నెలాఖరు వరకు కూడా మనం ఇంకా అప్లికేషన్లు తీసుకోబడతాయి. దాని తర్వాత కూడా ఇది నిరంతర ప్రక్రియ. కాకపోతే అయినంత మటుకు మనము ఈ రోజు అదే పని చేసుకుంటూ కూర్చుంటే కూడా కలవదు, వేరే పనులు ఉంటాయి అందరికీ, మీకు అందరికీ. కాబట్టి అయినంత మటుకు 6వ తేదీ లోపల కంప్లీట్ హౌస్ హోల్డ్స్ ఇది అన్నీ మనం రిజిస్టర్ అయ్యే విధంగా మనం చూసుకోవాలి. ఒక రోజు ఒక 2 గంటలు ఎక్కువ పని చేసుకున్నా పర్వాలేదు. మీరు అయిపోయాయిగా ఇప్పుడు సార్ అన్నారు ఇది 8 to 12, తర్వాత 2 to 6 అట్లేం కాదు, 7 అయినా పర్వాలేదు, ఒక గంట ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు, లాస్ట్ వరకు. ఎందుకంటే ఇంకొకటి మనకు పెట్టారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి. ఇక దీంట్లో కూడా భూమి రికార్డులలో కూడా తహసీల్దార్లకు బాగా తెలుసు ఈ విషయం. భూమి రికార్డులలో కూడా భూమి ఒక యజమాని పేరు మీద ఉంటుంది. తరతరాల నుంచి వాళ్ళ భూమి అనుభవిస్తూ ఉన్నారు. ఇంకా కాసుబుక్ చేసుకొని వాళ్ళు వ్యవసాయం చేసుకొని బతుకుతూ ఉన్నారు. అక్కడ వాళ్ళ పేర్ల మీద పాస్బుక్లు ఉంటాయి. ఏదో ఒక లిటిగేషన్ ఉంటుంది. లిటిగేషన్ ఉంటే దానికి ఎంక్వైరీకి రాస్తారు, పోయి సర్వే చేస్తారు. సర్వే చేసి మళ్ళీ ఏం చేస్తారు, పంచనామా చేస్తారు. పంచనామా చేసి ప్రొసీడింగ్ ఇస్తారు. ఒకవేళ కోర్టు ఆర్డర్స్ ఏమన్నా వాళ్ళకు వ్యతిరేకంగా వస్తే కోర్టు ఆర్డర్ ప్రకారం ప్రొసీడింగ్ ఇస్తారు, జరిగిపోతుంది. కోర్టు ఆర్డర్ ప్రకారమే ఆన్లైన్లో ఎంట్రీ చేస్తే చాలా సంతోషం. ఎంతోమంది తహసీల్దార్లు కోర్టు ఆర్డర్ ఉంటే కూడా అది ఎంట్రీ చేయకుండా ఎవరో అనామకుల పేరు మీద వాళ్ళు పట్టేదారు పొజిషన్లో ఉన్నోళ్ళు ఎలిజిబుల్ కాదు, కోర్టు ఆర్డర్ వచ్చిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ కాదు. ఎవరో థర్డ్ పర్సన్ పేరు మీద ఆన్లైన్లో ఎక్కేయడం జరిగింది. ఇది ప్రాక్టికల్గా నేను చూసిన నేను కాబట్టి నేను చెప్తా ఉన్నాను నేను. ఎందుకంటే అక్కడ ఉండేది ఒకటి రికార్డ్స్కు, ఇక్కడ ఉండేది ఒకటి. తర్వాత కొత్త తహసీల్దార్ గారు వచ్చిన తర్వాత ఏం సార్ ఇట్లా అయిపోయింది అంటే, సార్ నాకేం తెలుసు, ఆయన చేసిపోయిండు, ఇక దానికి అంతే లేదు. ఇట్లాంటివి చాలా అవకతవకలు ఉన్నాయి. కాబట్టి జరిగింది గత ప్రభుత్వంలో ఏం జరిగిందో దాని గురించి ఊరికే మనం ఆలోచిస్తూ పోతే ఇప్పుడు వచ్చే పని కూడా మనం ఖరాబ్ అవుతుంది, పాడవుతుంది. కాబట్టి మీకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, పకడ్బందీగా డేటా ఎంట్రీ కానీ, రికార్డ్ మెయింటెనెన్స్ కానీ, తర్వాత ఎలిజిబిలిటీ క్రైటీరియాను మనం అందరికీ బెనిఫిషియరీకి ఉపయోగపడే విధంగా ప్రతి ఒక్కరూ మనం అందరం పంచాయత్ సెక్రటరీ నుండి పట్టుకొని పై అధికారుల వరకు కూడా కృషి చేయాలని చెప్పేసి తమరికి మరీ మరీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ముగిస్తున్నాను. ఇక దీంట్లో కూడా భూమి రికార్డులలో కూడా తహసీల్దార్లకు బాగా తెలుసు ఈ విషయం. భూమి రికార్డులలో కూడా భూమి ఒక యజమాని పేరు మీద ఉంటుంది. తరతరాల నుంచి వాళ్ళ భూమి అనుభవిస్తూ ఉన్నారు. ఇంకా కాసుబుక్ చేసుకొని వాళ్ళు వ్యవసాయం చేసుకొని బతుకుతూ ఉన్నారు. అక్కడ వాళ్ళ పేర్ల మీద పాస్బుక్లు ఉంటాయి. ఏదో ఒక లిటిగేషన్ ఉంటుంది. లిటిగేషన్ ఉంటే దానికి ఎంక్వైరీకి రాస్తారు, పోయి సర్వే చేస్తారు. సర్వే చేసి మళ్ళీ ఏం చేస్తారు, పంచనామా చేస్తారు. పంచనామా చేసి ప్రొసీడింగ్ ఇస్తారు. ఒకవేళ కోర్టు ఆర్డర్స్ ఏమన్నా వాళ్ళకు వ్యతిరేకంగా వస్తే కోర్టు ఆర్డర్ ప్రకారం ప్రొసీడింగ్ ఇస్తారు, జరిగిపోతుంది. కోర్టు ఆర్డర్ ప్రకారమే ఆన్లైన్లో ఎంట్రీ చేస్తే చాలా సంతోషం. ఎంతోమంది తహసీల్దార్లు కోర్టు ఆర్డర్ ఉంటే కూడా అది ఎంట్రీ చేయకుండా ఎవరో అనామకుల పేరు మీద వాళ్ళు పట్టేదారు పొజిషన్లో ఉన్నోళ్ళు ఎలిజిబుల్ కాదు, కోర్టు ఆర్డర్ వచ్చిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ కాదు. ఎవరో థర్డ్ పర్సన్ పేరు మీద ఆన్లైన్లో ఎక్కేయడం జరిగింది. ఇది ప్రాక్టికల్గా నేను చూసిన నేను కాబట్టి నేను చెప్తా ఉన్నాను నేను. ఎందుకంటే అక్కడ ఉండేది ఒకటి రికార్డ్స్కు, ఇక్కడ ఉండేది ఒకటి. తర్వాత కొత్త తహసీల్దార్ గారు వచ్చిన తర్వాత ఏం సార్ ఇట్లా అయిపోయింది అంటే సార్ నాకేం తెలుసు, ఆయన చేసిపోయిండు, ఇక దానికి అంతే లేదు. ఇట్లాంటివి చాలా పోతా ఉన్నారు. కాబట్టి జరిగింది గత ప్రభుత్వంలో ఏం జరిగిందో దాని గురించి ఊరికే మనం ఆలోచిస్తూ పోతే ఇప్పుడు వచ్చే పని కూడా మనం ఖరాబ్ అవుతుంది, పాడవుతుంది. కాబట్టి మీకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, పకడ్బందీగా డేటా ఎంట్రీ కానీ, రికార్డ్ మెయింటెనెన్స్ కానీ, తర్వాత ఎలిజిబిలిటీ క్రైటీరియాను మనం అందరికీ బెనిఫిషియరీకి ఉపయోగపడే విధంగా ప్రతి ఒక్కరూ మనం అందరం పంచాయత్ సెక్రటరీ నుండి పట్టుకొని పై అధికారుల వరకు కూడా కృషి చేయాలని చెప్పేసి తమరికి మరీ మరీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ముగిస్తున్నాను. కళ్యాణ లక్ష్మి సిర్గాపూర్ మండలికి సంబంధించి పాప ఆయన 6 నెలల నుంచి 1 ఇయర్ నుంచి తిరుగుతూ ఉన్నాడు, తిరుగుతూనే ఉన్నాడు. తర్వాత కొంచెం నా దగ్గరికి వస్తే నేను చూస్తే అది ఎప్పుడో గత 1.5 ఇయర్ కింద నమోదైందని చెప్తున్నారు. కానీ అక్కడ డేటా చూస్తే అక్కడ నమోదు కాలేదు. ఎవరు తీసుకున్నారంటే ఎవరో ఒక అక్కడ నాయకుడు కార్యకర్తలు తీసుకున్నారు. తీసుకొని మేము చేసేసిన పో వస్తుంది పో అని చెప్పారు. అక్కడ చూస్తే అక్కడ లేదు, రాలేదు. చూసి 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 ఏం చేసిండు, లాస్ట్కు వరకట్నం కింద 1,00,000 రూపాయలు ఇస్తావా లేదా అని చెప్పేసి అల్లుడు ఊరేసుకొని చనిపోయాడు. ఊరేసుకొని చనిపోయిన తర్వాత మళ్ళీ ఆయన వచ్చి మేము అప్పటికే అప్లై చేస్తుండే, అప్లై చేస్తే మరి వస్తుందా రాదా సార్ మరి ఇప్పుడన్నా అంటే చనిపోయింది బాబు ఎట్లా వస్తుంది మీకు, మళ్ళీ కొత్తగా పెళ్ళి అయితే చూడు, ఈ పెళ్లి నమోదు కాకపోతే రిజిస్ట్రేషన్ కాకపోతే కొత్తగా పెళ్లి చేసుకుంటే మళ్ళీ ఒకసారి మళ్ళీ చూద్దాం, మళ్ళీ కళ్యాణ లక్ష్మి ఇప్పించే విధంగా చూద్దామని అట్లా చెప్పాడు. చెప్తే ఏమంటున్నాడు, ఆల్రెడీ ఇద్దరు పిల్లలంట, మళ్ళీ ఆమె ప్రెగ్నెంట్ ఉన్నది. అంటే అర్థం చేసుకోండి ఎట్లాంటి పరిస్థితి ఉన్నదని చెప్పేసి అర్థం చేసుకోండి మీరు. కాబట్టి మనం ఒక చిన్న పొరపాటు వలన ఒక జీవితం నాశనం అయ్యే అవకాశం ఉంటుంది. కొంచెం కష్టమైనా పర్వాలేదు, ఓపికతోని. ఎందుకంటే మీకు ఇంకా ఎక్సెస్ టైం కావాలంటే పై అధికారులు అడిగి కలెక్టర్ గారు దృష్టికి తీసుకొని పోయి ఇంకా కూడా ఎక్కువ రోజులు మనం ఇప్పించే ప్రయత్నం కూడా చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. ఇంకోటి, గత ప్రభుత్వంలో మీకు టెన్షన్ పెట్టినట్లు నిన్న మా మంత్రివర్యులు గౌరవనీయులు దామోదర రాజనరసింహ గారు కూడా మీటింగ్లో చెప్పడం జరిగింది. ఏం టెన్షన్ గురి కావద్దు, పకడ్బందీగా చేసే పని పకడ్బందీగా చేద్దాం. మీకు ఎవరి సహాయ సహకారాలు కావాలన్నా కూడా మా ప్రభుత్వం అండగా ఉంటుంది. ఇప్పుడు చెప్పిన జేబులో నుంచి పైసలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు అయినంత మటుకు ఆ గ్రామ పంచాయతీకి ఇచ్చే 10,000 రూపాయల లోపనే రిస్ట్రిక్టెడ్ అయ్యి ఉండి సదుపాయాలు కల్పించవలసిన అవసరం ఉంది. ఒకవేళ మీ చేతి నుంచి ఏమన్నా 1000 2000 అంటే ఊరికే రాయకూడదు, ఒకవేళ అవసరం పడితే ఇంకా 1000 2000 అయితే కూడా ఎక్సెస్గా నా తరఫున నేను ఏమన్నా మీకు అవసరం ఉంటే నేను మీకు ఇంకా చేస్తాను చెప్పి నేను చెప్తా ఉన్నాను. కానీ చేసే పనిని పకడ్బందీగా చేసి poorest among the poor, నిన్న కూడా ఇదే చెప్పినది కలెక్టర్ గారు కూడా, poorest among the poor first మనం ఏ పార్టీకి సంబంధించిన సరే, ఇతర పార్టీలకు రూలింగ్ పార్టీకి సంబంధించిన అనేది ఏం లేదు. ఫస్ట్ ప్రయారిటీ ఎవరు పూర్ ఉంటారో పూరెస్ట్ వాళ్ళకి ఇద్దాం. కాకపోతే ప్రజాప్రతినిధులు కొంతమంది అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు, కొంతమంది ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు. ఏదైనా కన్సిడరేషన్ ఒకటి అరా కొరా ఏదైనా కన్సిడరేషన్ చేయమంటే చేయాలి తప్పితే చట్టానికి విరుద్ధంగా మనం పోతే మన ఉద్యోగాలు పోతాయి. ఈరోజు ఎన్ని మీకు చాలా మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఈరోజు పంచాయత్ సెక్రటరీలు, తర్వాత ఎక్కడెక్కడ పై అధికారులు కూడా, ఎంపీడీఓస్, ఈవెన్ తహసీల్దార్స్ కూడా ఎక్కడెక్కడ దొరుకుతారని చెప్తే ఈరోజు ఆర్టీఐ యాక్ట్ కింద పెట్టి తీసుకుంటే చాలా తప్పులు చేపించింది ప్రభుత్వం. గత ప్రభుత్వం చాలా తప్పిదాలు చేపించింది. ఈరోజు ఎవరు బాధ్యులు కాదు, వాళ్ళే బాధ్యులు అవుతారు. మాదేమున్నది, 5 సంవత్సరాలు కాగానే మేము చలో వాళ్ళైనా చిత్తగిస్తాం, మాకు అవసరం లేదు. మాకు మన అధికారులు మొత్తం రిటైర్మెంట్ అయ్యే వరకు వారి కుటుంబం మొత్తం వాళ్ళ జీతం మీద ఆధారపడి ఉంటుంది. మాది 5 సంవత్సరాలే మా పీరియడ్. 5 సంవత్సరాలు బాధ్యతాయుతంగా చేస్తే మాకు ప్రజలు మంచి పేరు వస్తుంది మాకు. లేదంటే కూడా మేము మాకేం బాధ్యత అనేది ఏమి ఉండదు, మా మీద ఎలాంటి ఇది కూడా కాదు. ఫస్ట్ మీ మీదనే ఏదన్నా కూడా యాక్షన్ ఫస్ట్ మీ మీద అవుతుంది. కాబట్టి అట్లా కాకుండా చట్టానికి లోబడి ఇంకా ఒకవేళ గైడ్ లైన్స్ ఏమైనా ఒకవేళ మనకు డౌట్ ఉంటే దాన్ని ఎట్లా మనము మార్చుకునే విధంగా, మనము బెనిఫిషరీకి లాభం అయ్యే విధంగా మనం గైడ్ లైన్స్ కూడా మార్చుకోవడానికి అవసరం. ఒక బెనిఫిషరీకి బెనిఫిట్ అయిందంటే చట్టం కొంచెం డివేట్ అయితే కూడా ఎవరు ఏమనరు, అరే పాపం ఆయన కూడా తప్పులేదు, చట్టం ఏం చెప్పినా కూడా ఆయనకు పాపం గరీబోడు కూడా బెనిఫిట్ కావాలని ఆయనకు చట్టానికి అతీతంగా ఆయనకి హెల్ప్ చేసిండని అంటే ఏ గవర్నమెంట్ కూడా మీకు ఏమన్నది, ఏ పై అధికారులు కూడా మీ మీద చర్య తీసుకోవాలని చెప్పి చెప్తూ, ఇంకా ఏమైనా ఉంటే, ఎందుకంటే ఈ డేటా ఎంట్రీ ఆపరేటర్స్ గురించి కూడా చెప్పవలసిన బాధ్యత ఉన్నది. పెన్షన్స్ విషయంలో, కళ్యాణ లక్ష్మి విషయంలో చాలా తప్పులు జరిగినాయి. పెన్షన్ల విషయంలో కూడా అప్లికేషన్లో ఉన్న పెన్షన్లు కాకుండా అప్లికేషన్లు ఒకటి ఉంటాయి, డేటా ఎంట్రీ మొత్తము వేరే వాళ్ళ పేర్లు ఉంటాయి అక్కడ, వాళ్ళకి ఏం తెలుసు అక్కడ. ఇంకోటి, ఈ ఫిజికల్గా మనం ఏదైతే అప్లికేషన్ తీసుకుంటున్నామో ఖచ్చితంగా అవి ప్రిజర్వ్ చేయాలి. డేటాకు దానికి టాలీ అవుతుందా లేదా ఫ్యూచర్లో కూడా మనం క్లారిఫికేషన్ క్రాస్ చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు ఎన్నో జాగాలు నేను చూసాను, ఇది పెన్షన్ల గురించి డేటా ఎంట్రీలో పేర్లు వేరే ఉంటాయి, అప్లికేషన్లు వచ్చిన కూడా అందరివి ఉంటాయి కదా. ఒకవేళ మనకు ఒక కోటా ఉంటుంది అనుకోండి, మనం రిస్ట్రిక్షన్ 100 పెన్షన్లు ఈ విలేజ్కి ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాం అని అంటే అందులో 50-60 అప్లికేషన్లు పెట్టుకున్న వాళ్ళు ఉంటాయి, ఇంకా 40 ఎమ్మెల్యే చెప్పిండో, జెడ్పీటీసీ చెప్పిండో, ఎంపీపీ చెప్పిండో అని చెప్పేసి ఇంకా 40 వేరే పేర్లు ఉంటాయి. లేదు అంటే డబ్బులు తీసుకొని డేటా ఎంట్రీ ఆపరేటర్స్ డబ్బులు తీసుకొని ఆయనకి ఇష్టం వచ్చిన పేర్లు ఎక్కించుకుంటారు. డేటా ఎంట్రీ ఆపరేటర్లు ఈరోజు మీ అందరికీ ప్రభుత్వ అధికారుల కంటే ఎక్కువ సంపాదించిన డేటా ఎంట్రీ ఆపరేటర్లు అని నేను నిర్మోహమాటంగా చెప్తున్నాను నేను. కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ బాధ్యత ఇది ఒకటే కాదు, అన్నీ తీసుకొని ఫిజికల్ రికార్డ్స్ ప్రిజర్వ్ చేసుకుంటూ దాన్ని మీ కస్టడీలో ఉంచుకుంటూ మొత్తం డేటా ఎంట్రీ రిజిస్టర్ అయ్యే వరకు, ఆన్లైన్ రిజిస్టర్ అయ్యే వరకు కూడా మీరు దయచేసి మీరు బాధ్యత వహించి ఎవరు మీ పంచాయత్ సెక్రటరీ కానీ, తర్వాత టీమ్ లీడర్ కానీ, వీళ్ళందరూ కూడా అందరి బాధ్యత ఉంటుంది. ఒకవేళ ఆన్లైన్ వచ్చేసిందంటే ఇక తర్వాత ప్రభుత్వం ఏమైనా చేసుకొని ఎలిజిబులా not ఎలిజిబులా అవి చూసుకొని ఎంట్రీ చేస్తారు. కాబట్టి ఆయనతో పాటు ఇంకోటి కూడా మీకు అందరికీ పై అధికారుల దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే, ఒకవేళ not eligible అని ఉంటే కూడా, ఒకవేళ ఎలిజిబిలిటీ ఆయన క్రైటీరియా రాకపోతే కూడా దయచేసి ఇగ్నోరెన్స్ ఉంటారు, అన్ఎడ్యుకేటెడ్ ఉంటారు, వాళ్ళకి ఏం తెలియదు. కాబట్టి ఎట్లయితే ఎలిజిబిలిటీ వస్తుందో వాళ్ళకు ఎలిజిబిలిటీ క్రైటీరియాను ఏ విధంగా అయితే ఫుల్ఫిల్ చేయగలుగుతాం, ఆ బెనిఫిషియరీకి ఏ విధంగా అయితే బెనిఫిట్ ఇవ్వగలుగుతాం అని కొంచెం మనం ఆలోచించి దాని ప్రకారము ఆ క్రైటీరియాను మార్చి కూడా వారికి బెనిఫిట్ అయ్యే విధంగా మీరందరూ చూడాలని చెప్పేసి నా పర్సనల్గా మీకు అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తాను. ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి రోజు డేటా రోజు మనం పంపించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది బాధ్యత ఉండాలనే ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగింది. తర్వాత క్యారీ అని కూడా ఉంటుంది మీకు. ఈ రోజు ఎన్ని అప్లికేషన్ తీసుకున్నాం, మళ్ళీ సెకండ్ డే ఎన్ని అప్లికేషన్ తీసుకున్నాం, ఫస్ట్ డే ఎన్ని టోటల్ ఎన్ని వచ్చినాయి, సెకండ్ డే ఎన్ని వచ్చినాయి, దాన్ని సమ్ చేసుకొని మళ్ళీ థర్డ్ రోజు అంతే కదా, థర్డ్ రోజు మళ్ళీ టోటల్ అప్లికేషన్లు ఎన్ని వచ్చినాయి, థర్డ్ డే ఎన్ని వచ్చినాయి, టోటల్ అప్లికేషన్లు ఎన్ని వచ్చినాయి అని చెప్పేసి last final day almost households complete అయినాయా లేదా, ఎన్ని మిగిలినాయి అనేది మనకు ఖచ్చితంగా తెలుస్తుంది అని చెప్పేసి. కాకపోతే దీంట్లో ఒక విషయం గుర్తుంచుకోవాలి మనం, కష్టమవుతుంది, అందరికీ కష్టమవుతుంది, ప్రజాప్రతినిధులకు కష్టమవుతుంది, మీకు కష్టమవుతుంది. కాకపోతే ఒక డౌట్ ఎక్కువ అన్ని గ్రామాలలో కాదు, కొన్ని గ్రామాలలో ఏం చేస్తారు, ఇప్పుడు డిపిఓ గారు చెప్పినట్టు ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా కొన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు ఏ అవి కావు పోవు, ఊరికే ఎందుకు టైం వేస్ట్ చేసుకుంటావు, అవన్నీ ఎందుకు మీకు అని రెచ్చగొట్టే ప్రయత్నం ఉంటుంది. ఒకటి అది గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి, తప్పుగా నమోదు చేయాలని చెప్పేసి వాళ్ళకు తప్పు సలహాలు సూచనలు ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా మీరు అంగన్వాడీ వర్కర్స్ అయినా అంగన్వాడీ టీచర్స్ హెల్ప్ అయినా తీసుకోండి, ఎవరు హెల్ప్ అయినా తీసుకోండి. ఇంకా మీకు ఇంకా స్టాఫ్ కావాలంటే కూడా మన ఇస్తామని చెప్పి ఆర్డీఓ గారు. మీరు అవన్నీ మరి ఏం రెచ్చగొట్టినా కూడా ఒకవేళ పార్టీ బేసిస్ మీద ఏమన్నా గొడవలు అయితే ఉంటే చెప్పడం జరిగింది. నేను ఎస్పీ గారు అక్కడ మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. పోలీస్ సిబ్బంది వాళ్ళ సపోర్ట్ తీసుకుందాం మనం, తీసుకొని క్రమశిక్షణతో ఉండే విధంగా అందరూ క్రమశిక్షణ పాటించి అందరూ లైన్ బై లైన్ వచ్చే విధంగా మనము వాళ్ళు అక్కడ చూసుకుంటారు. ఇంకా పాపం విఆర్ఏ లేరు, విఆర్ఏ వ్యవస్థ ఉంటే ఈరోజు వారు కూడా మనం హెల్ప్ తీసుకుంటుంటే, విఆర్ఏలు ఉంటే ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ తీసుకుంటుంటే విఆర్ఏ వ్యవస్థ లేదు ఈరోజు. కాబట్టి అన్ని బాధ్యతలు సెక్రటరీ మీద ఉంటాయి.
లేదంటే ఇక పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో వాళ్ళు కూడా మరీ ఇది కాకుండా ఎవరు భయభ్రాంతులకు గురి కాకుండా అందరికీ తీసుకొని వచ్చేసి మీరందరూ కరెక్ట్గా అప్లికేషన్ ఫిలప్ చేసే విధంగా కృషి చేయాలని చెప్పి చెప్తా ఉన్నాను. మెయిన్గా అంగన్వాడీ వర్కర్స్కి అందరికీ తెలిసి ఉంటుంది. అంగన్వాడీ సూపర్వైజర్స్ ఉన్నారు కదా, ఎందుకంటే మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి, అందరు ప్రతి హౌస్ హోల్డ్ తెలిసి ఉంటుంది. వాళ్ళకి ఇంట్లో ఎంతమంది నివసిస్తున్నారు కూడా ఎక్కువ మటుకు తెలిసి ఉంటుంది. కాబట్టి ఆ డేటా చూసి మీరు అక్కడ ఇంకొకటి ఏంటంటే మీరు సపరేట్ కౌంటర్ ఒకటి పెడతామన్నారు. సపరేట్ కౌంటర్ పెట్టి జనరల్ కౌంటర్ అన్ని అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసుకొని సంబంధిత అధికారులకు మనం తర్వాత ఫార్వర్డ్ చేసుకోవచ్చు. అవి కాకపోతే ఇవి ఐసిడిఎస్ వాళ్ళు చేసేది ఏంటంటే కరెక్ట్ నింపుతూ ఉన్నారా లేదా అదొకటి చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకోటి ప్రైవేట్ సెక్టర్లో కొంచెము రాత రాయడం వచ్చిన వాళ్ళు కొంచెం ఇంటెలిజెంట్ ఎవరైతే ఉన్నారో వాలంటీర్స్ కూడా మనం పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. కాకపోతే అక్కడ ఒక పొరపాటు జరగవచ్చు. ఆ వాలంటీర్ డిపిఓ గారు చెప్పినట్టు ఒక పార్టీకి ఫేవరబుల్గా ఒక పార్టీకి యాంటీగా ఉంటే మొత్తం తప్పుడు సమాచారం నింపేసి బెనిఫిషియరీ బెనిఫిట్ అని తెలుసు ఈ బెనిఫిషియరీ ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళని, వాళ్ళ పార్టీ వాళ్ళు వస్తే కరెక్ట్ నింపి ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వస్తే తప్పు అప్లికేషన్ నింపే అవసరం కూడా ఉంటుంది. కాబట్టి మెయిన్గా అయినంత మటుకు అంగన్వాడీ వర్కర్స్ అంగన్వాడీ వాళ్ళదే తీసుకునే ప్రయత్నం చేయాలని చెప్పేసి చెప్తారు. పంచాయత్ సెక్రటరీస్ ఉంటారు. మీకు ఇంకా ఎవరైనా మీకుంటే ఇప్పుడు ఉపాధి హామీకి సంబంధించిన ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ ఇంకెవరైనా సిబ్బంది ఉంటే వారి ద్వారా కూడా ఫిలప్ చేసే అవకాశం ఉంటుంది. మీకు కాన్ఫిడెన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు ఆ విలేజ్లో పనికొచ్చే వాలంటీర్స్ ఎవరైనా ఉంటే, ఎందుకంటే ప్రతి దానికి panchayat secretary will held responsible at last the final issue definitely you will held responsible for all those things. అయితే నోడల్ ఆఫీసర్స్ వాళ్ళు ఉంటారు, నోడల్ అధికారులకు కూడా బాధ్యత ఉంటుంది. ఎందుకంటే is the custodian now. ఎందుకంటే మీరు ఇచ్చిన డేటా ప్రతి ఒక్క నోడల్ ఆఫీసరే కదా, ప్రతి దానికి mandal nodal officer, team leader, sorry, team leader, సరే మండలానికి team leader. For each and every GP there will be team leader, probably either MPDO or MDO, tahsildar, sorry tahsildar or MPDO or any agriculture department. అయితే వాళ్ళు కస్టోడియన్ అయినా కూడా బాధ్యత మీ మీదనే ఎక్కువ ఉంటుంది, లేకుంటే వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది రేపటికి. కాబట్టి ఇది టోటల్గా ఆన్లైన్ ఎన్రోల్మెంట్ అయ్యేదాకా కూడా ఈ బాధ్యత. ఎందుకంటే రిసిప్ట్ ఇస్తున్నాం మనం, ప్రభుత్వమే దాంట్లో రిసిప్ట్ పొందుపరిచింది. ఆ రిసిప్ట్ మనము బెనిఫిషియరీకి ఇస్తున్నాం. రేపటికి ఒకవేళ అప్లికేషన్ ఎక్కడ చాలా మిస్ అయినాయి, గతంలో మనం చూస్తూ ఉన్నాం, ఎన్నో అప్లికేషన్లు పెడతా ఉన్నాము, అప్లికేషన్ గుట్ట దాఖలు అవుతాయి, లేదంటే మిస్ప్లేస్ అని అవుతాయి. అక్కడ చూస్తే అంతేందుకు ఒక ఉదాహరణ నేనే చెప్తాను మీకు. ఏది?
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.